భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం, jenasena పార్టీలు పొత్తు కుదుర్చుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో tdp, jenasena, బీజేపీ ఉమ్మడి నెల్లూరు ఎంపీ అభ్యర్థి Vemireddy Prabhakar Reddy, Nellore city T D P M L A అభ్యర్థి doctor Ponguru Narayana, rural M L A Kotamreddy Sridhar రెడ్డిలను BJP జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మర్యాదపూర్వకంగా ఆహ్వానించారు. ముందుగా వీరిద్దరికీ బీజేపీ నాయకులు, కార్యకర్తలు శాలువాలతో సత్కరించి ఘనంగా స్వాగతం పలికారు. ఈ సందర్భంగా వేమిరెడ్డిని బీజేపీ నాయకులు, కార్యకర్తలకు పరిచయం చేశారు. అనంతరం డాక్టర్ పొంగూరు నారాయణ మాట్లాడారు.
చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా మీకు అందరికీ తెలుసు, ఈ రాష్ట్రంలో ఐదు సంవత్సరాల్లో జరిగిన పరిపాలన అరాచక పరిపాలన నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఖచ్చితంగా ఈ రాక్షస పరిపాలన అంతమొందించడానికి ఈరోజు అటు బీజేపీ, jenasena, తెలుగుదేశం మూడు పార్టీలు కలయికతో ఈరోజు రాష్ట్రంలో మన ఎలక్షన్స్ ముందుకు పోతున్నాం. ఈ నేపథ్యంలో నెల్లూరు పార్లమెంటుకి తెలుగుదేశం తరఫున వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నిలబడటం, నెల్లూరు రూరల్కి శ్రీధర్ రెడ్డి గారు తెలుగుదేశం తరఫున నిలబడటం, నెల్లూరు సిటీకి నేను నిలబడటం జరుగుతుంది. దీనికి మీ అందరి యొక్క సహకారం కావాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను. తర్వాత నెల్లూరులో డెవలప్మెంట్ గురించి నేను ప్రత్యేకంగా చెప్పలే. గత రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా చేసింది నెల్లూరుని ఒక మంచి స్మార్ట్ సిటీ చేయాలని ఆ రోజు ముఖ్యమంత్రి గారితో మాట్లాడటం, అదేవిధంగా ఆ రోజు ఉన్న ఆ రోజు రాష్ట్ర సారీ ఆ రోజు కేంద్ర మంత్రిగా ఉన్న వెంకయ్య నాయుడు గారితో మాట్లాడి అక్కడి నుంచి కూడా అనేక ఫండ్స్ రావడం జరిగింది. ఎందుకంటే చాలా ప్రోగ్రామ్స్ కి రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రెండు షేర్ ఉంటుంది. కొన్నిట్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ స్టేట్ ఉంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ సెంట్రల్ ఉంటుంది. కొన్నిట్లో సిక్స్టీ పర్సెంట్ స్టేట్ ఉంటే ఫార్టీ పర్సెంట్ సెంట్రల్ ఉంటుంది. కొన్నిట్లో ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంటుంది. కాబట్టి ఏ కాన్స్టిట్యున్సీ డెవలప్ కావాలన్నా ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం ఉండాల్సిందే. అది ఖచ్చితంగా ఉండాల్సిందే, ఉంటేనే ముందుకు పోతుంది. నెల్లూరు ఇలా డెవలప్ చేసినామంటే ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయంతో ఆ రోజు చేయడం జరిగింది. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఆ రోజు కేంద్ర ప్రభుత్వంతో ఎన్డీఏలో అసోసియేషన్ అయినా ఆ రోజు మన అదృష్టవశాత్తు నెల్లూరులో వెంకయ్య నాయుడు గారే మున్సిపల్ శాఖ మంత్రిగా కూడా చేయడం జరిగింది. వారి సహకారంతో డెవలప్ చేయడం జరిగింది. ఈరోజు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు నెల్లూరులో ఎంపీగా నిలబడుతున్నారు. నేను అదే అన్ని దగ్గర చెప్తున్నాను, అత్యధిక మెజార్టీతో వారిని కూడా గెలిపించండి. ఖచ్చితంగా కేంద్రం నుంచి ఫండ్స్ తెచ్చుకోవాలి. ఫండ్స్ తెచ్చుకోవాలంటే మనకు నెల్లూరు కంటూ ఒక ఎంపీ ఉండాలి. ఎంపీ ఉంటే మనం డైరెక్ట్ గా వాటిని పంపించి ఫండ్స్ తెచ్చుకోవడానికి వీలుంటుంది అని ప్రతి దగ్గర నేను చెప్తున్నాను. ఒక ఎమ్మెల్యేనే కాదు, ఎంపీ కూడా చాలా ఇంపార్టెంట్. ఈరోజు భారతదేశం తీసుకుంటే prime minister government prime minister Modi గారి యొక్క ఆధ్వర్యంలో ఈరోజు ఎంతో అభివృద్ధి చెందుతుంది. ఈ నేపథ్యంలో మీకు అందరికీ తెలుసు, నారా చంద్రబాబు గారు ఎప్పుడు ఆయన రిఫార్మ్స్ అనేవాడు. మోడీ గారు చూసి ఆల్రెడీ రిఫార్మ్స్ చేస్తూ ఎన్నో మార్పులు, అంటే ఎన్నో వ్యతిరేక శక్తులున్నా వాటన్నింటినీ పక్కన పెట్టి ప్రజల సేవ కోసమే ఎన్నో రిఫార్మ్స్ చేస్తూ ముందుకు పోతున్నారు. అందువల్ల అందరినీ నేను రిక్వెస్ట్ చేసింది ఏంటంటే, మీరందరూ అందరం కలిసి మెలిసి చేస్తాం. ఖచ్చితంగా ఇప్పుడు శ్రీధర్ చెప్పినట్టుగా ఎవరికి ఏ సమస్య ఉన్నా ఆ సమస్యను ఖచ్చితంగా సాల్వ్ చేస్తాం. అందువల్ల అందరినీ మళ్ళీ ఒకసారి రిక్వెస్ట్ చేస్తున్నా, మీ అందరూ తెలుగుదేశం పార్టీ ఈ యొక్క జిల్లా, మేము ముగ్గురే కాదు, ఎందుకంటే కొంతమంది జిల్లా నాయకులు కూడా ఉంటారు. ఈ జిల్లాలో ఎవరైతే కంటెస్ట్ చేస్తున్నారో వాళ్ళందరూ సపోర్ట్ చేస్తుందిగా అందరూ రిక్వెస్ట్ చేస్తూ నేను సెలవు తీసుకుంటాను.